అట్లు వేసేసి అంట్లు తోముతాను.
దోశలు వేస్తున్నావా?
దోశలు వేస్తున్నాను.
ఉమ్,
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగోవాలని దేవుణ్ణి తలుచుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి, ఈరోజు దోశలు వేస్తున్నాను. దోశ దోశలు వేసుకుంటున్నాము.
ఉమ్,
దోశలు వేసి చూపిస్తున్నానండి.
ఉమ్.
తుడుచుకోవాలి పొద్దున్నే.
ఉమ్, అవును.
ఇవన్నీ తుడుచుకుంటే నైట్ పూట బల్లులు కానీ లేకపోతే ఏ బొద్దింకలు కానీ తిరుగుతూ ఉంటాయి.
ఉమ్, అవును, శుభ్రం చేసుకోవాలి.
ఇవి చేసుకుని మనం వంట చేసుకోవాలి.
ఉమ్. పురుగులు అవి తిరుగుతూ ఉంటాయి. అందులో వర్షాలు పడుతున్నాయి కదా, పెరుగుతాయి ఇంకా.
వర్షాలు పడుతున్నాయిగా.
ఇంకా పెరుగుతాయి బాగా.
అవును, నైటు రోజు ఈ బొద్దింకలు అలాంటివన్నీ తిరుగుతూ ఉంటాయి కదండి.
ఆ, బల్లులు, బొద్దు పురుగులు.
మనం అందుకని పొద్దున్నే పొయ్యి తుడుచుకొని వంట చేస్తాను.
ఉమ్,
ఎందుకు పొయ్యి అవన్నీ గట్లు అవన్నీ తుడుచుకుంటాను.
అదేలే.
అవన్నీ తుడుచుకున్న తర్వాత వంట చేస్తాను.
ఉమ్.
ఇదిగోండి, ఈయన పొద్దున్నే లేచి కూరగాయలు తీసుకొచ్చారు. ఆ కూరగాయలన్నీ సర్దుతున్నాను.
కూరగాయల రేట్లు బాగా పెరిగినాయి మిన్ని, చాలా రేట్లు ఉన్నాయి, చాలా పెరిగిపోయినాయి రేట్లు.
ఉమ్. ఏ- అయితే పోయిన వారం మీద కొంచెం పర్లేదు. పోయిన వారం అరవై రెండు రూపాయలు తీసుకున్నారు టమాటాలు కేజీ, ఇప్పుడు నలభై నాలుగు నలభై నాలుగు తీసుకున్నారు.
ఆ, ఆ, ఆ,
ఉల్లిపాయలు అయితే ముప్పై ఆరు.
ఆ,
పచ్చిమిరకాయలు పర్లా. ఆ, తోటకూర కూడా మొన్న పోయిన వారం రెండు రెండు కట్టలు ఇచ్చారు పది రూపాయలకి. ఈరోజు మాత్రం మూడు నాలుగు ఇస్తున్నారు.
ఉమ్, ఆ,
అంటే కొంచెం పర్లా. చిక్కుడుకాయలు అవి ఎక్కువ రేటు ఉన్నాయి.
అదే.
పావు కిలో పాతిక చిక్కుడు.
ఉమ్.
ఓకే.
బీట్రూట్ కలిపి కూర చేస్తాను, బాగుంటుంది.
ఉమ్. కూర చేస్తావా? ఉమ్. క్యారెట్ ఇచ్చి కేజీ కూడా ఇరవై రూపాయలు ఇది తెచ్చా, ఇరవై పాతిక రూపాయలు ఇస్తున్నారు అరకిలో.
ఉమ్.
ములక్కాయ ఒక్కటి పది రూపాయలు, ఒక్క ములక్కాయ ఆ కొంచెం ఇరవై రూపాయలు అంట, పెరిగినాయి.
సన్నగా ఉన్నాయి కాయలు.
ఆ, మరి అయ్యే ఉన్నాయి మార్కెట్లో.
ఆ, అంటే కొంచెం లేతకాయలు, మరీ లేతకాయలు.
రెండు కాయలు వచ్చి ఇరవై రూపాయలు అంట. ఏదో ఒకటిలే, మనం సాంబార్లో అట్లా వాడతాంగా,
అదేలే సాంబార్లోకి.
అందుకే తెచ్చాను.
చిక్కుడుకాయలు, ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిసిపోతే ఏరటం కష్టం.
ఉమ్, టైం పట్టుద్ది. ఏంటి వంకాయలు అయ్యి?
వంకాయ,
ఆ, వంకాయలు పదిహేను రూపాయలు ఇది తెచ్చా. కేజీ ఇరవయో పదిహేను అన్నారు, ఒక పది తెచ్చినట్టుంది పది రూపాయలు. బెండకాయ, ఆ, పచ్చిమిరకాయల, దొండకాయల అవి పదిహేను రూపాయలు అరకిలో.
దొండకాయలు దొండకాయలు. మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్,
మీరు కామెంట్ చేసి మాకు ఎలా ఉంటున్నాయో చెప్పండి.
ఉమ్. సరే, ఇక్కడ మాకు విజయవాడలో ఉల్లిపాయలు వచ్చి ముప్పై ఆరు రూపాయలు అండి. మీ ఊర్లో ఎంతో పెట్టండి ఉల్లిపాయలు. టమాటాలు ఇక్కడ నలభై ఆరు తీసుకున్నారు, మీ ఊళ్ళో ఎంతో కామెంట్ చేయండి.
మిరపకాయలు, దొండకాయలు ఇవన్నీ ఒకలాగా ఉంటాయి, కలిసిపోయి ఏరట
ఆ, ఆ. <laughs> అవును, రెండు గౌకన చిక్కుళ్ళను పచ్చిమిరకాయలు దొండకాయలు ఒకలాగా అనిపిస్తాయి, ఏరటం కష్టం.
ఏరటం కష్టంగా ఉంది.
అవును. పచ్చిమిరకాయలు పావు కిలో పది రూపాయలు అంట, అంటే కేజీ నలభై రూపాయలు. ఇప్పుడైతే రైతు బజార్లో చాలా రేట్లు ఉన్నాయండి. టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ అన్నీ ఆల్మోస్ట్ పెరిగి ఉన్నాయి. పోయిన వారం మీద ఈ వారం కొంచెం తగ్గినట్టు ఉన్నాయండి. ఏదేమైనా కూరగాయల రేట్లు మాత్రం బాగానే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకి మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు కొనుక్కోవడం చాలా కష్టంగా ఉందండి. డబ్బులన్నీ ఆటిగా అయిపోతున్నాయి.
రేట్ ఎక్కువైనా రేట్ ఎక్కువైనా తినాల్సిందే,
తప్పదు, రేటు ఎక్కువైనా తక్కువైనా ఆ, తెచ్చుకోవాల్సిందే, తినాల్సిందే.
తెచ్చుకోవాల్సిందే, తినాల్సిందే.
ఉమ్. అయిపోయినాయా ఏరటం?
అయిపోయింది.
కరివేపాకు బాగుంది కదా,
కరివేపాకు, లేత కరివేపాకు
పది రూపాయలు అది.
చూసేసి ఇట్లాగా కడిగేసి ఆరిపోయిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటాం. అప్పుడు మన పైన ఆరిపోవాలి, బాగా ఆరిపోవాలి.
వారం పది రోజులైనా ఉంటుంది అది.
క్లాత్ మీద వేసి ఆరబెట్టేయాలి. అప్పుడు చక్కగా డబ్బాలో పెట్టుకోవాలి.
అదేలే, డైరెక్ట్ పెట్టే కన్నా శుభ్రం కడిగేస్తే, కడిగేసి గుడ్డ మీద ఆరబెడతావా?
ఆరబెట్టాలి,
ఆరిపోయిన తర్వాత బాక్సులో పెడతావు, ఏదైనా స్టీల్ బాక్సులో కానీ పెడితే వారం పది రోజులైనా ఉంటుంది.
బాక్స్లో పెడతాం. వారం ఉంటుంది.
అదేండి, మీరు కూడా అలా చెయ్యండి. కొంతమంది అంటే అందరికీ తెలుసు, తెలియదని కాదు, కొంతమంది కొత్త పెళ్ళైన వాళ్ళకి అలాంటి వాళ్ళకి తెలియదండి. అందుకే మేము ఇలాంటివి చెప్తూ ఉంటాం.
చిన్నపిల్లలు ఉంటారుగా, వాళ్ళకి తెలియదు.
కొంచెం కొత్త పెళ్ళైన వాళ్ళు చిన్న తెలియని వాళ్ళు ఉంటారులే, వాళ్ళ గురించి చెబుతున్నాం. మాకు తెలియదా అనుకుంటారు కొంతమంది, అందుకని చెప్తున్నాం. పెద్దోళ్ళకి తెలుసండి, తెలియదని కాదు.
కరివేపాకు కడుగు.
అంతే, అదే బెజ్జాల గిన్నె ఉంటుంది కదా,
ఇది ఇట్లా జల్లి గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వేసుకొని కరివేపాకు బాగా కడిగేసుకోవాలి,
కడుక్కొని ఆరబెడితే ఎక్కువ రోజులు.
ఆరబెట్టాలి.
ఫ్రిడ్జ్లో పెడతాం కూరగాయలు, సర్దిన కూరగాయలు.
కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్ ఖాళీ లేదు.
ఖాళీ లేదా?
కడిగిన తర్వాత దీని మీద వేయటానికి ఇది ఇక్కడ పెట్టుకుంటా.
క్లాత్ తెచ్చాం. సరిగ్గా గాలికి సరిగా
ఇట్లా కడిగేసుకోవాలి నీట్గా. కడిగేసుకొని
శుభ్రంగా, అంటే దుమ్ము ఉంటుంది, మందులు చల్లుతారు, శుభ్రం కడుక్కోవాలి.
మామూలుగా పెట్టేసుకుంటాం కానీ పద్దాక కడిగితే నీళ్ళల్లో టప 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 అంటది నూనెలో. అందుకే ఇలా ఆరబెట్టేసుకుంటే మనకు బాగుంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చు.
అలా ఆరబెట్టుకోవాలా?
ఫ్యాన్ గాలికి ఆరిపోవాలి. అల్లం కూడా కడిగేస్తాను.
అల్లం కడుగు శుభ్రంగా.
మట్టి ఎంత మట్టి ఉంటుంది, ఇది శుభ్రం కడిగేసి చక్కగా ఆరబెడతాను. అల్లం ఎక్కువ మట్టి ఉంది, ఈ వర్షాకాలం బురద బురదగా మట్టి ఉంటుంది.
బాగా అసలు అది మట్టిలో నుంచి వచ్చే వచ్చే దుంప కదా, మట్టిలో నుంచి వస్తే శుభ్రం కడుక్కోవాలి నీట్గా.
అనుకో మధ్యలో ఏమైనా మట్టి ఉన్నా పోతుంది.
అలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
అల్లం శుభ్రం కడిగి పెట్టాము. తర్వాత ఇది కూడా ఆరబెట్టి ఇవన్నీ రెండు ఆరిపోయిన తర్వాత స్టోర్ చేసుకుంటామండి ఫ్రిడ్జ్లో.
ఇది తోటకూర కూడా శుభ్రం చేసుకొని కడుగు కట్ చేసుకొని కడుగుతాను. ఎప్పుడు ఫ్రై చేసుకుంటానండి.
ఎక్కువ ఏంటి మెయిన్ ఏంటంటే శుభ్రంగా ఎందుకు కడుక్కోవాలంటే మందులు చల్లుతారు వాటికి, కెమికల్స్ వాటికి ఆకులు కంటుకొని ఉంటాయి, శుభ్రం కడుక్కోవాలి.
మందులు అవి ఉంటాయి కదా. అవును అవును
దానివల్ల మనకి హాని బాడీకి.
అవును. అవన్నీ ఇలా ఇలా ఏరాము,
మధ్యలో అలా విడివిడిగా తీసి మనం కట్ చేసుకోవాలి.
ఇలా ఇలా ఏరేసేసి ఆకాకుగా శుభ్రంగా ఇలా తీసేసుకోవాలి.
మధ్యలో గడ్డి గడ్డి ఆకు కూడా వస్తుంది మధ్య మధ్యలో, తీసేసుకోవాలి.
గడ్డి చెత్త అవి పెడతారు కదా,
అలా చూసుకోవాలి. వేరే వేరే పిచ్చి మొక్కలు కూడా కలుస్తాయి పొలాల్లో,
పిచ్చి. అవును కలుస్తాయి.
పిచ్చాకులు కలుస్తాయి. మనం జాగ్రత్త చూసుకొని చేసుకోవాలి.
ఇది కూడా కడిగేసి ఆరబెట్టి కూర చేసుకుంటాను. ఆకుకూరలు ఎక్కువ తినమన్నారు మా పాపని, ప్రెగ్నెంట్గా ఉందిగా ఇప్పుడు.
డాక్టర్ గారు
ఆమె క్యారెట్, బీట్రూట్, ఆకుకూరలు, చేప అవి తినమన్నారు. అందుకని ఆకుకూరలు తీసుకొచ్చాము. ఈరోజు ఆకుకూరలు వండుదాం.
పాలకూరను తోటకూర తెచ్చామండి.
పాలకూర, తోటకూర ఇవన్నీ రోజుకోటి వండి పెడితే ఆకుకూరలు ఆమె వరకన్నా శుభ్రంగా బాగుంది.
క్యారెట్ ఒకటి, బీట్రూట్ ఒకటి అలాంటివి తినమన్నారు. గుడ్డు, చికెను, మటను అలాంటివి తినమన్నారు డాక్టర్ గారు. అయిపోయిందా కట్ చేయటం? ఏది ఇప్పుడేంటి కడుగుతావు? అది
కడుగుతాం ముందు ఇదంతా ఎత్తేసేసి
తీసేయి, శుభ్రంగా ఎత్తేసేయి, డబ్బాలో పడేసి బయట పెడదాం.
కడుగుతాను.
శుభ్రం కడగాలి.
మట్టి ఉంటుంది, ఇసుక మట్టి చాలా ఉంటుంది, బురదలాగా ఉంటుంది.
ఉమ్, అవును, ఏ మట్టిలో తీసినప్పుడు ఆ మట్టి ఇటుకు అంటుకుంటుంది, అందుకని శుభ్రం కడుక్కోవాలి. ఇటు అట్లు వేసుకుంటున్నావా?
అట్లా వేస్తున్నాను దోశలు.
అట్టు మాడిపోతుంది చూడు ముందు, నవ్వేవలే కానీ.
నవ్వే
కాయగూరలు వచ్చినాయి ఇప్పుడే మనం తెచ్చాం. రోజు వస్తాడు పాపం.
ఆయన రోజు ఈ టైంకి వచ్చేస్తాడు.
నేరుగా మీ ఇంటి ముందుకు వచ్చిన అంటాడు భలే. ఏం దోశలు వేసుకొని తింటున్నావా?
దోశలు దోశలు వేసుకున్నాను, దోశలు తింటున్నానండి.
అలానే బాగున్నాయా?
బాగుంది, మెత్తగా క్రిస్పీగా బాగా వచ్చింది.
క్రిస్పీ బాగా వచ్చింది.